మీకు లైన్ కా మీటర్ కాస్ట్ అనేది ఎస్ఎస్సి ఛార్జెస్ పంపించేస్తుంది. ఈ డిఆర్ ఎస్పీఎస్టీ సార్ మనం తండా దుబ్బతండా పంచాయతీ.
ఓ సాయి.
ఇది ఎవరండి? బానోత్ వీరు.
సార్
అది ఎల్టీ లైనా, లెవెన్ కే లైనా, కింద ఒక వర్టికల్ లైన్ చేయమన్నా ఏదైనా లైన్ ఫిట్టింగ్కి ఛార్జెస్ పడతాయి. ఇది ఎల్టీ లైన్గా ఉంది.
సార్ అది మేము లేని సమయంలో పెట్టారు సార్. అది అది మేము కట్టుకోవడానికి కూడా లేని సమయంలో పెట్టారు.
ఎప్పుడు ఎప్పుడు ఇది ఎంతకాలం ఉంది?
అది
ఇల్లు కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది.
LT line.
ఇంతకుముందు పాత ఇల్లు కూల్చాము. పాత ఇల్లు కూల్చి ఇప్పుడు రెండు అన్నదమ్ములు డివైడ్ అయ్యారు దానిలో నుంచి.
ఒకసారి చూడండి, క్లియరెన్స్ ఉందా చూడండి. ఎల్టీ లైన్ కదా అది, ఎల్టీ లైన్ క్లియరెన్స్ ఉందా లేదా చూడండి. పైప్ వేస్తున్నారు. ఒకవేళ అవకాశం ఉంటే
అది జరుపుకోవచ్చు సార్, జరుపుకోవచ్చు సార్ అక్కడ.
పైప్ పైప్ వేసి జరపడం కాదు, జరిపితే ముందుకు వస్తుంది కదా, దాన్ని ఫిట్టింగ్ ఛార్జెస్ ఉంటాయి. డీరైజర్ పెట్టి వేరే ఎల్టీ లైన్ కాబట్టి ఎల్టీ లైన్ కాబట్టి ఏదైనా డీరైజర్ పెట్టి అక్కడ ఏమో ఏదో ఒక లైన్ వేస్తారు. లైన్ వేసిన తర్వాత షార్ట్ సర్క్యూట్ అని ఇల్లు వచ్చింది.
గతంలో ఇల్లు ఉంది అది.
మేము కట్టుకోవడం మా గ్రామ పంచాయతీలో కూడా డబ్బులు లేని పరిస్థితి. సో ఏంటంటే జస్ట్ కొద్దిగా ఒక ఒక మూరెడంతా జరిపితే ఏమవుతుంది, మాకు గ్యాప్ ఉన్నదా, జరుపుకోవాల్సిన బాధ్యత ఏదో ఒకటి సందర్భం లోపల.
కానీ నేను నేను అనేది మీరు అర్థం కాదు చెప్తాను. నేను ఏమంటే కాలనీ మొత్తానికి అయితే ఇట్లా ఉంటుంది, మీకైతేనేమో టీ రైజర్ పెట్టి చేయమని కూడా చెప్తున్నాను నేను.
అది ఒక్క ఇల్లుకే సమస్య ఉంది.
ఆయన ఒక్కరికైతే మీకు ఆ టీ రైజర్ పెట్టి చేయండి. అది ఏ ఏ pole eight metres nine point one
Eight meter.
nine point one meter వేసేసి టీ రైజర్ పెట్టి వచ్చేస్తుంది. ఎట్లాగో పైపులు తోటి ఈజీ ఎయిటీ థౌసండ్
పద్దెనిమిది వేల రూపాయలు ఎస్టిమేషన్ అన్నాడు.
చేసిన సార్, అంతకుముందే చేసిన.
పద్దెనిమిది వేలు వాళ్ళు కట్టుకునే పరిస్థితి లేదు. ఇల్లు కట్టడమే గ- గగనంగా ఉంది వాళ్ళకి.
కదా అన్నారు అనుకోండి. మరి మేము ఎందుకున్నాము? గవర్నమెంట్ మేము చేయాలి కదా ప్రజల సేవ. ఇప్పుడు ఎవరికి వాళ్ళు గవర్నమెంట్ ప్రజల సేవ చేసుకుంటూ పోతే మేమెందుకు? మీరు ఏంటంటే మేము చెప్పింది మీరు చేయాలి. వాళ్ళు చెప్పేది ఏంటి? మీరు అందరు మొత్తం ఒక యూనిఫామ్గా పాలసీ ప్రిపేర్ చేసి చెప్తారు. దాన్ని డివేట్ చేస్తున్నారంటే అది మా దృష్టికి రాకుండా చేసుకోరు ఏ విషయాన్ని.
అందులో నుంచి ఒక రెండు రెండు పోల్స్ మాకు ఏర్పాటు చేపియండి. ఆ కండక్టర్
ఎస్టిమేట్ శాంక్షన్ చేసింది కదా,
అసలు మాకు అది అది చేయలేదు అప్పుడు, ఇప్పుడు కాదు సార్, అది పదిహేను ఇరవై ఏళ్ళ కిందటిది అది.
అంటే అప్పుడు అంటే మామూలుగా లైన్ కనుక్కుంటామని చెప్పంటే అయిపోయినట్టున్నారు.
ఆ, అంతే.
మరి ఇంటికి ఎట్లా కరెంట్ ఉన్నది? ఇంటికి కరెంట్ ఉందా మీ ఇళ్ళకి?
నీళ్ళ కరెంట్ ఉంది. అయితే అప్పుడు కొంతవరకు స్తంభం వేసారు, మిగతా వేయలేదు. అయితే తర్వాత ఊరు పెరిగింది. ఊరు పెరిగాక ఆ లైన్లు తీసి లా మీటర్లు కట్టుకున్నారు. లేకుండా మీటర్ కావాలన్న వాళ్ళకి నూట పది రూపాయలకి మీటర్లు ఇచ్చారు కదా, అట్లా అందరూ కట్టుకున్నారు. ఈ సర్వీస్ వైర్ మీద నడిపిస్తారు. ఈ ఆ సర్వీస్ వైర్ మీద నడిపించడం అలా కంపల మీద ఆ, స్తంభాలు కావాలి.
ఓకే, ఇప్పుడు అట్లా పెరిగింది కాబట్టి ఇంకా స్తంభాలు కావాలి.
అయితే అది ఒక్కోసారి లైన్లు కలిసి తెగిపోవడం, కంపలు కాలడం, ఆ, ఊర్లో నిప్పు రావడం అనేది జరుగుతుంది. దానికి లైన్
దీనికి కూడా సర్పంచ్ వాళ్ళు డబ్బులు కట్టాలి కదా మరి లైన్ చేయాలంటే ఎస్ఎల్సీ కట్టాలి.
సర్పంచ్ అప్పుడు సర్పంచ్ అకౌంట్లలో డబ్బులు పడతాయి, గవర్నమెంట్ అకౌంట్లో డబ్బులు పడతాయి. గవర్నమెంట్ పంపించదు.
ఎన్ని పోల్స్ ఎన్ని పోల్స్
అటు ఆరు పోల్స్ పడతాయి.
అది కాదు,
ఆ ఎల్టీ లైన్ నాలుగు పడతాయి. మెయిన్ మిడిల్
అంటే ఎన్ని ఉంటాయి సర్వీసులు?
సర్వీసులు ఉంటాయి ముప్పై నలభై ఉంటాయి.
ఇది పది సంవత్సరాలు అవుతుంది ఇవి ఇల్లు.
ఆ, పది సంవత్సరాలు కాదు, పాతిక సంవత్సరాల నుంచి ఉంటున్నాయి కానీ
One twenty five one twenty five rupees ఆ సంవత్సరం నుంచి ఇల్లు ఉన్నాయి. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అని మీటర్స్ వచ్చినారు.
Metre
One twenty five rupees scheme వచ్చి ఎంత రెండు టూ త్రీ ఇయర్స్ అయింది కదా.
రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో, పదిహేడు పద్దెనిమిది.
అంతకంటే ముందు ఆర్జీజీ
పోల్స్ వేసి రిలీజ్ చేయాలి కదా. వన్ ట్వంటీ ఫైవ్ పోల్స్ లేదనుకుంటా. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే
కొన్ని కొన్ని ఇచ్చారు
వేయాలి కదా మరి.
అంతకంటే ముందు sir. Ten years fifteen years అంటే అంతకంటే ముందు సార్. ఈడీజీఓ కంటే ముందు.
ఇప్పుడు నా నాలుగైతే
ఆ, ఊరు కవర్ అయింది. కాకపోతే కొన్ని కొన్ని చోట్ల మిడిల్ పోల్స్ పడతాయి.
ముందు కొత్త లైన్ వేసాం, మళ్ళీ మిడిల్ పోల్ ఎందుకు బాబు?
అక్కడ కాదండి, అంటే వేరే చుట్టుపక్కల.
ఈ ఆరు ఆరు మిడిల్ పోల్స్ పక్కన పెట్టి ఇవి కాకుండా
ఆ, ఇప్పుడు ఈ నాలుగైతే కొంతవరకు ఇప్పుడు ఊరు మొత్తం కొంచెం సేఫ్ అయింది.
కొంత అంటే మొత్తం కాదా?
ఇప్పుడు అంతా ఒక లైన్ ఉంది కదా, ఈ ఊరికి లేదు, ఒక బజారుకు లేదు కదా.
బజార్కి లేదు,
ఆ లై- నాలుగు లైన్లు వస్తే మొత్తం ఇక ఊరు మొత్తం కవర్ అయినట్టు ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేవు సార్. ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై నెలలు అవుతుంది గ్రామ పంచాయతీ నుంచి నరేంద్ర మోడీ ఎట్లే, కేసీఆర్ ఎట్లే మా దగ్గర.
మా దగ్గర
ఇప్పుడు దాన్ని ఏదో ఒక రకంగా మేనేజ్ చేసి
మా దగ్గర అంతే కాదు, ఏదో
ప్రతి ఒక్క పంచాయతీ నుంచి కూడా వచ్చేది అదే. ఇప్పుడు ఈ పంచాయతీలో డబ్బులు లేవు.
మాణిక్యాల మాణిక్యాల.
రెండు వేలు ఎంత ఫోర్
ఇప్పుడు కదిరి మండలంలో అదే సెక్షన్ గుడితండ మాణిక్యాల సర్పంచ్ డబ్బులు కట్టారు. ఎక్స్టెన్షన్ కర్ణికేయ సార్ డబ్బులు కూడా కడతా అన్నారు.
అంటున్నారా?
ఆ, వీళ్ళ మండలంలో వీళ్ళ సెక్షన్
మరి ఈ దగ్గర
అంటే వాళ్ళ పంచాయతీలో వాళ్ళు కట్టలేదు సార్, వేరే సర్పంచ్ మాణిక్యారం నుంచి కట్టారు.
మా మాణిక్యారంలో గుడితండ డబ్బులు కట్టారు కదా సార్. వాళ్ళు మీలాగానే వాళ్ళు కూడా ఎక్స్టెన్షన్ పోల్స్ డబ్బులు కట్టారు కర్ణికిలు చేసుకోవడానికి.
మా పంచాయతీలో డబ్బులు లేవు అంటారు.
ముప్పై ముప్పై పోలు రెండు కట్టారు.
ఆ, మా పంచాయతీలో డబ్బులు లేవు అంటారు.
మీరు ఇండివిజువల్గా కట్టండి. ఇద్దరు అలా రెండున్నర వేలు అయిపోతుందంటే ఈ ఆరు అయితే మేము వేస్తాము.
డబ్బులు ఖర్చు ఎంత అవుతుందని నాలుగైదు పోల్స్ వేసి ఎన్పీ లైన్ ఎక్స్టెన్షన్కి
లక్ష రూపాయలు
చేయలేదు సార్.
అరవై వేలు చేసేస్తూనే ఉంటారు.
ఎస్టిమేషన్ పంపిస్తే సార్, మేము పేదలు కాకపోతే మేము ఒక లీడర్లో ఉన్నాం, పనికి మనలో ఉన్నాం, మేమన్నా మనిషికి పదివేలు వేసుకొని దాన్ని కట్టి దాన్ని శుభ్రం చేస్తాం.
అవుతుంది.
ఇప్పుడు పదింట్లో పది పోతున్నాయి.
ఇదంతా డ్రై స్పెల్ డ్రై స్పెల్ పీరియడే కదా
ప్రజల కోసం కావాలంటే మేము ఒక లీడర్లను కలిసి చేస్తాం, ఊర్లోనే కట్టేస్తాం.
గవర్నమెంట్ వారికి సపరేట్ అన్ని కంప్లీట్ చేస్తాం.
ఇట్లా చేసుకుంటాం. ఇప్పుడు సర్పంచ్ వ్యవస్థ బాగలేదు, ప్రజలకు ఇబ్బంది అవుతుంది.
ఇది. వర్షాలు వచ్చే అవకాశం లేదు కాబట్టి మొత్తం డ్రై స్పెల్ ఉండే పీరియడే కాబట్టి. అవును. విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక దాని లోకల్ కోర్టులో భాగంగా ఖమ్మంలో కారేపల్లిలో ఈనాడు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి ఫిర్యాదులు ముఖ్యంగా A G L transformers overload, loose lines, కొత్త లైన్స్ వేయాలని ఫిర్యాదులు వచ్చాయి. బిల్లింగ్ పరంగా అయితే ఏ రకమైన ఫిర్యాదు రాలేదు. సో దీన్ని బట్టి తెలుస్తుంది ఇక్కడ బిల్లింగ్ పరంగా ఏ ఫిర్యాదు లేవు. ప్లస్ ఇది వర్షాకాలం సీజను, రీసెంట్గా సైక్లోన్ ఎఫెక్ట్ ఉండడం వల్ల కూడా కొన్ని ఏరియాలో లైన్స్ డ్యామేజ్ అయ్యి లైన్స్ లూజ్ అయ్యి వాటిని సరిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి మా సెక్షన్ ఆఫీసర్స్కి, ఏడీకి, డి గారికి కూడా ఆ పనులని త్వరగా రెక్టిఫై చేసి నార్మల్ రిస్టోర్ చేయాల్సిన కోరాను. అలాగే ఈ సీజీఆర్ఎఫ్ ద్వారా కంప్లైంట్స్ ఏమేమి అయితే స్వీకరించబడతాయో వాటిలో కేటగిరీలో సర్వీస్ రిలీజింగ్ లేట్ అయిన పక్షంలో కానీ, రిలీజ్ చేయడంలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చిన పక్షంలో కానీ, ఏజిఎల్ కానివ్వండి, డొమెస్టిక్ కానివ్వండి, లూజ్ లైన్స్ కానివ్వండి, మీటర్లో ఉన్నటువంటి లోపాలు కానివ్వండి, తర్వాత డిఫెక్టివ్ లైన్స్ కానివ్వండి, ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్ కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా నెట్వర్క్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ సరిచేస్తాము. ఒక థెఫ్ట్ కేసు, మాల్ ప్రాక్టీస్ సంబంధించినటువంటి మటుకు మా పరిధిలోకి రావు. వాటి వాటికి పరిధి ఏంటంటే ఎన్పిడిసిఎల్ కార్పొరేట్ ఆఫీస్లో డెసిగ్నేటెడ్ డివిజనల్ ఇంజనీర్ ఉంటారు, ఆయనకు రిప్రజెంట్ చేసుకోవాలి. అవి కాకుండా మిగతావన్నీ కూడా మేము చేస్తుంటాము. సో మాకు మీరు వినియోగదారులు వాళ్ళ సమస్యల గురించి అక్కడికి హనుమకొండకు వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా పెట్టవచ్చు, వాట్సాప్ ద్వారా పంపించవచ్చు. ఇట్లా ప్రజా కోర్టు, లోకల్ కోర్టులు కండక్ట్ చేసినప్పుడు అక్కడికి వచ్చి కూడా ఇవ్వచ్చు. ముఖ్యంగా వినియోగదారులు నేను కోరేది ఏంటంటే, మొదటగా మా స్టాఫ్ ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి ముందు వాళ్ళ సమస్యను వివరించినట్టయితే పరిష్ తొందరగా పరిష్కారం అవుతుంది. మా దాకా రావాల్సిన అవసరం ఉండదు, ఆలస్యం కూడా కాదని ఇందు మూలంగా అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.